అందరూ బాగున్నారు కదా? మీరందరూ కూడా ప్రతిరోజు ఉదయాన్నే లేచి దేవుని వాగ్దానం గురించి మీరు కనిపెడుతున్నారు. నేను ప్రభునామాన్ని స్తుతిస్తున్నాను, కనపరుస్తున్నాను. అందరు కూడా ఇటువంటి ఆసక్తి, దేవుని వాగ్దానాన్ని ఉదయం లేచి దేవుని మాటల్ని వినే ఆసక్తి మీరు పొందుకొని తద్వారా మీ ఆత్మీయ జీవితాలు మీ దేవునిలో బలపడాలని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. సో అందరూ వచ్చినట్టయితే ఈరోజు వాగ్దానంకి వెళ్ళిపోతాం అందరం మనం. సో ఈరోజు కూడా యోహాను రాసిన సువార్త మూడో పత్రిక నుంచి లాస్ట్ వాగ్దానము. రేపటి నుంచి మరి దేవుడు మనం అనుదిన ఆహారం ఇచ్చే మన ప్రభు కాబట్టి ప్రభు ఏ విధంగా నడిపిస్తాడో మనం ప్రభువుని మనం ప్రార్థన చేసి మనం ఆ విధంగా మనం ముందుకు వెళ్దాం. సో అందరం ఇంకా దేవుని బిడ్డలు వచ్చినట్లయితే మనం దేవుని వాగ్దానంలోకి మనం స్టార్ట్ చేద్దాం. సో ఈరోజు దేవుని వాగ్దానంగా the book of John, యోహాన్ రాసిన మొదటి యోహాన్ రాసిన మూడవ పత్రిక, థర్డ్ జాన్ మూడవ పత్రిక ఒకటి పదకొండవ వచనం నేను చదువుతాను, మీరు గమనించండి. పేజీ నెంబర్ చెప్తే కన్ఫ్యూజ్ అవుతున్నారు కాబట్టి చెప్పట్లేదు, రకరకాల బైబిల్ ఉంటాయి కాబట్టి. థర్డ్ జాన్ థర్డ్ జాన్ మూడవ మూడవ పత్రిక ఒకటో అధ్యాయం పదకొండవ వచనం. ప్రియుడా, చెడు కార్యములు కాక మంచి కార్యములు అనుసరించి నడుచుకొనుము. మేలు చేయవాడు దేవుని సంబంధి, కీడు చేయవాడు దేవుని చూచినవాడు కాడు. దేవుడు ఈ మాటను దీవించును గాక. దీని యొక్క స్పిరిచువల్ మీనింగ్ మీకు ఐదు నిమిషాల నుంచి ఒక పది నిమిషాలు చెప్పి నేను ముగించేస్తున్నాను. పీడ అంటే ఏంటి, దాని ఇంగ్లీష్ అర్థం ఏంటి? పీడ అంటే beloved, beloved, beloved follow follow good works not the evil అన్నాడు. అంటే మనందరం కూడా మన ఏంటంటే ఫాలో గుడ్ వర్క్స్ అంటారు. ఎందుకు మనం గుడ్ వర్క్స్ ఏమంటున్నాడు దేవుడు? గుడ్ వర్క్స్ అంటే మంచి కార్యాలు. మనందరం కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఆయన ప్రేమను పొందుకున్నాం కదా. దేవుని బిడ్డలు అంటే ఎవరు? My dear brothers and sisters, చెల్లెమ్మ, మీరు అందరూ ఎవరి బిడ్డలు? మీరు దేవుని బిడ్డలా ఆపాదిరి బిడ్డలా చెప్పండి? మీరందరూ దేవుని బిడ్డలేనా? దేవుని బిడ్డలు కాబట్టి దేవుడు మనమంతా మాట్లాడుతున్న మాట అంటే ప్రియుడా, మీరు చెడు కార్యం కాక, ఎందుకంటే దేవుడు మంచివాడు. ఆయన ఎప్పుడు కూడా తన మహిమను మనకి ఇచ్చాడు. దేవుళ్ళు ఏముందంటే మంచివాడు. దేవుడు ఆది కాండం ఒకటి నాలుగులో ఆయన ఆయన మంచిని సృష్టించినప్పుడు, వెలుగు సృష్టించినప్పుడు అది దేవుడు మంచిగా గ్రహించాడు. ఎందుకంటే వెలుగు ఎందుకు మంచిదంటే ఆ వెలుగు ఉన్నప్పుడు మనకి చీకటి ఉండదు. నువ్వు దేవుని నువ్వు ప్రభు అయిన యేసుక్రీస్తు నువ్వు వెంబడించావా, నీలో చీకటి లేదు. దేవుని స్వచ్ఛ నీలో ఏముంది? వెలుగు ఉంది. నీలో వెలుగు ఎప్పుడు ఉంటుందంటే నువ్వు యేసయ్యని వెంబడించినప్పుడు, ప్రభు అయిన యేసుక్రీస్తుని నువ్వు వెంబడించినప్పుడు నువ్వు వెలుగు పొందుకున్నావు కాబట్టి ఆ వెలుగు మంచిదే కాదా? ఎస్, మంచిదే. God is given light, it is good for everybody. వెలుగు లేనిదే మనం ఈ లోకంలో మనం జీవించలేము.
చీకట్లో ఉన్నారంటే వాళ్ళు దేవుని ఎరుగురు అంటున్నారు. దేవుని బిడ్డలారా, చీకటి అంటే తెలుసు కదా, అనేకమైన కార్యాలు చీకటి కార్యాలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా చీకటి కార్యాలే. చీకటి తెలుసు కదా, అనేక వ్యసనాలు చీకటి కార్యాలే. కాబట్టి నువ్వు వెలుగు సంబంధాలు ఉన్నావంటే నీలో ఉన్న వ్యసనాన్ని తీసివేసి నువ్వు వెలుగు పొందుకుంటే అది మంచి కార్యం అంటున్నాడు. మంచి కార్యం అంటే ఏంటంటే దేవుణ్ణి మనం, ఎందుకంటే మనం దేవుని బిడ్డలు అందరూ అంటున్నారు కదా, మీరు దేవుని బిడ్డలు అయితే మనంతా ఏం చేయాలంట? మేలు చేయమన్నాడు. కీడు చేయటం మాని మేలు చేయమన్నాడు. ప్రభు ఏమన్నా అంటే అలా సమాధానం పెడితే దాన్ని వెంటాడమన్నారు. అంటే ఇక్కడంటే మేలు అంటే ఏమనుకోవచ్చు? మేలు అంటే మంచి కార్యములు. మీరు ఏమన్నా మనం మన సంఘ బిడ్డలుగా మనం ఉన్న ప్రతి ఒక్కరు కూడా మనం సంఘంలో అందరితో ప్రతి ఒక్కరితో మనం మంచిగా మాట్లాడాలి. మేలు కార్యాలు అంటే అంటే మంచిగా మనం అనుకోవచ్చు, అయ్యా ఆ మేలు చేయటానికి నా దగ్గర ఏమీ లేదండి, ఏం పర్లేదు, దేవుడు ఏమి లేకపోతే నువ్వు అడుగు, దేవుడు నీకు ధారాళంగా దేవుడు దేవుని స్తోత్రం చెప్పండి. అందరూ కూడా ఉండవాళ్ళం కాదు, అందరూ కూడా మన ఫైనాన్షియల్ బెనిఫిట్, ఫైనాన్షియల్ యొక్క స్టేటస్ అందరికి ఒకలాగా ఉండదు. కాబట్టి మీరు ఫైనాన్షియల్ స్టేటస్ అడగండి, దేవుడు మీకు, మన దేవుడు ఏం దేవుడు సమృద్ధి కలువ. దేవుని స్తోత్రం చెప్పండి. అడిగితే ఆయన కాదంటాడా? అడిగితే ఆయన ధారాళంగా ఇచ్చి దేవుడు. దేవుని స్తోత్రం చెప్పండి. కాబట్టి ఆయన ఏమంటే మంచి కార్యాలు ఏంటంటే ముందు మంచి కార్యాలు అంటే ముందు మీ కుటుంబంలో మంచి కార్యాలు చేయండి. అర్థమైందే? My dear brothers and sisters, మీరు ముందు కుటుంబాల్లో మీరు మంచిగా ఉండమంటున్నారు. ఎలా కుటుంబాలు అంటే మీ భార్య భర్తల మధ్య సమాధానం లేదా? భార్య సమాధానం లేదా? మీరు సమాధానం కలిగి అది మంచి కార్యం. అలాగే నీ పిల్లల్ని నువ్వు నీ ఉదయం లేచి పిల్లల్ని వాళ్ళ యొక్క భవిష్యత్తు గురించి ఏ విధంగా నువ్వు మాట్లాడుతున్నావు, వాళ్ళ యొక్క దేవుని మార్గంలో మీ పిల్లల్ని మీ పిల్లల్ని నడిపించాలి. అది నువ్వు చేస్తున్నావా? అది మంచి కార్యం. మరి ఈ రోజుల్లో చాలామంది పిల్లలు ఎందుకు మరి కొంతమంది దేవుని మార్గంలోకి రావట్లేదు, ఎందుకు వాళ్ళు ఇష్టం వచ్చినారు వాళ్ళు ఇష్టానుసారంగా జీవిస్తున్నారంటే వాళ్ళు దేవుని మార్గం లేదేమో. My dear brothers and sisters, God is speaking to. దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే మనందరం ఎవరి బిడ్డలు మనందరం కూడా చెప్పండి, మీ స్తోత్రం చెప్పండి, హల్లెలూయా అని చెప్పండి. మనందరం కూడా దేవుని బిడ్డలు, హల్లెలూయా. సో దేవుని బిడ్డలం కాబట్టి మనం ఎవరి ప్రేమ మనం పొందుకుంటాము? ఎవరి ప్రేమ మనం పొందుకుంటాము? దేవుని ప్రేమను పొందుకుంటాము. దేవుని ప్రేమను పొందుకొని తద్వారా మన మార్గం ఏ మార్గం? ఏసే మార్గం ఏంటి? అదే జీవ మార్గం, అదే సత్య మార్గం. నువ్వు దేవుని ప్రేమ అంటే ఆయన దేవుని ప్రేమ ఏంటి ప్రేమ? శాశ్వతమైన ప్రేమ. అటువంటి నువ్వు శాశ్వతమైన ప్రేమ నువ్వు పొందుకుంటే we are not a ordinary person, you are separated from the world. నువ్వు ప్రపంచం నుంచి నువ్వు ఒక ప్రత్యేకమైన నువ్వు వేరు చేయబడి నువ్వు దేవుని స్తోత్రం చెప్పని బట్ల ఎప్పుడైతే నువ్వు దేవుని ప్రేమను నువ్వు పొందుకున్నావు కాబట్టి ఆయన ప్రేమ శాశ్వతమైన ప్రేమ, ఆయన ప్రేమ శాశ్వతమైన ప్రేమ కాబట్టి ఆ ప్రేమకే హద్దులు లేవు. ఆ ప్రేమ ఎప్పుడూ ఉంటుంది, ఈరోజు రేపు ఎల్లప్పుడూ కూడా దేవుడు ఆయన తన ప్రేమ చూపుతూనే ఉంటాడు. మనం కూడా ఎందుకంటే మనం దేవుని సంబంధంగా ఇక్కడ అదే మాట్లాడుతున్నారు యోహాను భక్తుడు, మనం దేవుని సంబంధం కాబట్టి మనం మేలు చేయమంటున్నాడు. మేలు చేయమంటే కారణం ఏంటంటే నీ యొక్క ఆర్థిక నీ ఏ స్థితి ఏదన్నా పర్లేదు, నీ స్థితి గతి వృత్తి బుద్ధి ఏదైనా పర్లేదు, నువ్వు మంచిగా మాట్లాడు చాలు. నీ ముందు నీ కుటుంబంలో నీ పిల్లల్ని మంచి మార్గంలోకి తీసుకురా, వాళ్ళ భక్తి మార్గం అలవాటు చేయి, అది మంచి కార్యమే. మీ భార్యాభర్తల మధ్య సమాధానం కూడా ఉండి, అది మంచి కార్యమే. అలాగే నువ్వు ఏం కోరుకున్నా ముందు నువ్వు నువ్వు హ్యాపీనెస్, నువ్వు సంతోషంగా ఉంటే మీరు నేర్చుకోండి, అది మంచి కార్యం. ప్రతిరోజు లేచి ఏమన్నాం, నాకు అది లేదు ఇది లేదు అని చింతిస్తున్నావు, నీ చింతలు ఏమైతే, నీ చింత ఎంత నువ్వు చింతిస్తే అంత నువ్వు దిగజారిపోతావు. అందుకే చింత యావత్ ఎవరి మీద వేయాలి? ప్రభు మీద వేయాలి. ఎందుకంటే నువ్వు చింతిస్తే ఉపయోగం లేదు. నీ చింతలన్నీ ఆయన మీద వేసేసి నువ్వే ఉండాలా, హ్యాపీగా ఉండాలి. ప్రభు అంతే కదా, ఆయన భారాలు మన భారాలు భరించేవాడు మన ప్రభు. కాబట్టి నీ భారాలన్నీ కూడా ఆయన మీద వేయి, నీ చింతలన్నీ ప్రభు మీద వేయి, నువ్వు హ్యాపీగా ఉండు. అందుకంటే అందుకే అందుకని మనం ఏం చేయాలి, దేవుని దేవుని నమ్ముకున్న బిడ్డలు ఎప్పుడు కూడా ఆయన మంచి కార్యం చేయమంటున్నారు. మంచి కార్యం చేయమంటే మీరు ఆర్థిక సమస్యలు ఏదన్నా మరి పర్లేదు, మీ యొక్క మంచిగా సమాధానం కలిగి ఉండండి. అలా మీ సంఘంలో ఉన్నారు కదా, మీరు అందరూ అందరూ కూడా మంచి సంఘాల్లో ఉన్నారు కదా, మంచి సంఘంలో కలిగిన బిడ్డలు అందరితో సంఘంలో ప్రతి ఒక్క బిడ్డతో మంచిగా మాట్లాడండి, మంచిగా మాట్లాడండి, మంచిగా పలకరింపు ఇవ్వండి, మంచిగా మాట్లాడండి, మంచిగా పలకరింపు ఇవ్వండి. ఏమన్నా వాళ్ళకి ఆతిథ్యం కావాలంటే మీరు సహాయం చేయండి. మీ దగ్గర ధనము డబ్బు హోదా ఉన్నా లేకపోయినా పర్లే, మంచిగా మాట్లాడండి. మన మంచి మన యొక్క దేవుని యొక్క ప్రేమలో ఇంకా నడిపిస్తుంటే, అంటే నువ్వు చేసే ప్రతి ఒక్క పనిలో అయ్యా నేను నేను క్లోజ్ చేస్తున్నాను, మీరు చేసే ప్రతి ఒక్క పనిలో my dear brothers and sisters, మీరు దేవుని ప్రేమను పొందుకొని ఆయన మార్గంలో, సత్య మార్గంలో, ఆయన మార్గం జీవ మార్గంలో నడిచే బిడ్డలు కాబట్టి మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా దేవుని ప్రేమ, ఆయన ప్రేమను మీరు వెల్లడిపరచాలి. తర్వాత ఆయన యొక్క మార్గం అంటే ఏంటి? మీ మార్గము సత్యంగా ఉండాలి. దేవుని ప్రేమను ప్రతి మీ చేసే ప్రతి పనిలోనూ కూడా దేవుని ప్రేమ, ఆయన యొక్క ఆయన యొక్క జాలి కనికరము మీరు మీ యొక్క పనుల్లో బయలుపరచబడాలి, ఆ పనుల్లో అవి ఉండాలి. అదే అన్నారు మంచి కార్యాలు అంటే ఏంటంటే మీరు చేసే పది పనులను కూడా దేవుని ప్రేమ కలిగి ఉండాలి. మీరు చేసే పది పనులను కూడా ఆయన యొక్క ఆయన యొక్క జాలి, దయ, కరుణ ఏ విధంగా అయితే ప్రభు మనకు చూపెట్టాడు, మీరు కూడా సాధ్యమైనంత వరకు మంచి కార్యం అంటే అంటే అందరితో మంచిగా మాట్లాడండి, సమాధానం కలిగి ఉండండి, మీ పిల్లలతో సమాధానం కలిగి ఉండండి, మీ భార్య భర్తలతో మీ భార్య భర్త సమాధానం కలిగి ఉండండి, మీ పిల్లల్ని మంచి మార్గంలో నడిపించండి. ఇవన్నీ నువ్వు చేస్తున్నావా my dear brothers and sisters? ఇవన్నీ నువ్వు చేస్తున్నట్టయితే నువ్వు దేవుని ద్వారా నువ్వు ఆయన యొక్క మంచిని, దేవుని ద్వారా ఆయన ప్రేమను పొందుకుని బిడ్డలందరూ కూడా మీరు మంచి కార్యాలు చేయండి. మంచి కార్యాలు చేసిన బిడ్డలందరూ కూడా దేవుడు మీ జీవితం మంచిని దయచేసి మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా దేవుడు గొప్ప దీవెన దయచేస్తాడు. దేవుడు ఈ వాగ్దానం మీ అందరికీ నెరవేర్చమని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. ఆమేన్. God bless you. So ఈరోజు మనకు మంచి కదా, do good, మంచి కార్యాలు చేయండి, మంచి కార్యాలు చేసి దాన్ని వెంటాడమన్నారు. మంచి కార్యాలు చేసి సమయం ఎంత కాబట్టి దాని మీద ఒక చిన్న ఒక పల్లె పాడి నేను నేను త్వరగా ముగించేస్తాను. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును, ఏడాది దూడలనా వేలాది పొట్టేలనా, ఏడాది దూడలనా వేలాది పొటేలనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? విరిగి నలిగిన బలియాగముగను నా హృదయమర్పింతును. విరిగి నలిగిన బలియాగముగను నా హృదయమర్పింతును. రక్షణ పాత్రను చేబూని నిత్యము నిన్ను వెంబడించెదను. రక్షణ పాత్రను చేబూని నిత్యము నిన్ను వెంబడించెదను. ఏడాది దూడలనా వేలాది పొటేలనా, ఏడాది దూడలనా వేలాది పొటేలనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. జీవం గల మీకు వందనాలు తండ్రి. అయ్యా కృపగల తండ్రి, మీకే వేలాది స్తుతి చెల్లిస్తున్నా తండ్రి బాబా. ఈరోజు అయ్యా దేవుని మాట ద్వారా బాబా అయ్యా మీరు మాతో మాట్లాడినందుకు మీకే వందనాలు స్తుతి చెల్లిస్తున్నారు అయ్యా. అయ్యా అయ్యా నీ ప్రేమ శాశ్వతమైన ప్రేమనైనా అయ్యా, నీ మార్గం జీవ మార్గం తండ్రి, నీ మార్గం సత్య మార్గం తండ్రి బాబా. మేము నాయన దేవుని బిడ్డలుగా అవి ఉండే అర్హత మాకు ఇచ్చే మాకు ఇచ్చావా తండ్రి బాబా. నీ కృప నీ ప్రేమ ఎంత గొప్ప తండ్రి బాబా. అవి దేవుని బిడ్డలు అంటే బాబా నాయన నీ ప్రేమను పొందుకొని బాబా నీ సత్య మార్గంలో జీవ మార్గంలో నడిచే భాగ్యం మాకు దయచేసి బాబా నాయన. మేము మా జీవితాలు బాబు నాయన మంచి కార్యాలు మేము చేసినాయన అనేక మందికి మంచిగా ఉండి బాబు నాయన, ఆ మంచి కార్యాల ద్వారా బాబు నాయన మేము దేవుని సంబంధం కాబట్టి నాయన మేము నాయన మంచి కార్యములు చేసే చేసే విధంగా బాబా మమ్మల్ని నడిపించి బాబా మా జీవితాల్లో ప్రతి ఒక్క చేసే పనులను కూడా నువ్వు గొప్ప దీవెనలతో మాకు దయచేసి ముందుకు నడిపించమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. ఈరోజు ఆన్లైన్ ఎంతమంది బిడ్డలేదు బాబు నాయన దేని వారికి వింటున్నారు బాబా బిడ్డలందరూ బాబా. అయ్యా మీరు వారి హృదయాన్ని బాబా దర్శించండి బాబా, వారి హృదయాన్ని మీరు తాకండి బాబా, దయగల హస్తం బిడ్డలను తాకండి బాబు నాయన. అయ్యా బిడ్డలు బాబా, అయ్యా బిడ్డలు బాబా ఎవరు ఎంతమంది ఈరోజు బిడ్డలు బాబు నాయన. అయ్యా కొంతమంది బిడ్డలు ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలు అందరూ బాబా మీరే బాబా, ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలు అందరూ బాబా మీరే బాబా వారికి మంచి జ్ఞానం తెలివి దయచేసి బాబా వాళ్ళ ఎగ్జామ్ పరీక్షలు మంచిగా వాళ్ళకి మంచిగా రాసి బాబా వాళ్ళు మంచిగా నాయన ఆ ఎగ్జామ్స్ బాబా మంచి దీవెనలు పొందుకుని బాబా మంచి మార్కులు బాబా వాళ్ళని ఎగ్జామ్స్లో పాస్ అవ్వడం మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. అయా అయ్యా కొంతమంది అనారోగ్యం కొంతమంది ఉన్నారు, ఎంతమంది బిడ్డలు ఉన్నారు పాప నాయన, అనారోగ్యం బిడ్డలందరూ పాప మీరే పాప వారికి నైనా వాళ్ళ అనారోగ్యం తీసివేసిన వాళ్ళ సంపూర్ణ స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి పాప. ఆర్థికంగా బలహీనంగా బిడ్డలందరూ పాప నాయన ఆర్థిక సమృద్ధి దయచేసి పాప వాళ్ళ జీవితాలు ఎప్పుడు కూడా అయ్యా అయ్యా నిన్ను నమ్మిన బిడ్డలు ఎప్పుడు కూడా నువ్వు తల్లాగా ఉంచుతావో చెప్పావా, వాళ్ళ జీవితాన్ని ఆర్థికంగా బలపరచమని ప్రార్థిస్తున్నా తండ్రి పాప నాయన. అయ్యా ఇంకమంది మ్యారేజ్ గురించి ఆశపడిన బిడ్డలందరూ పాప వాళ్ళకి మంచి జీవిత భాగస్వాములు దయచేసి పాప వాళ్ళ జీవితాన్ని పాప ఉన్న స్థానం నిలబెట్టమని ప్రార్థిస్తున్నా తండ్రి పాప. ఈరోజు పాప బిడ్డలు పాప నాయన అయ్యా వారు చే పనులు ఉద్యోగాలు బిజినెస్లు తోడుకొని సహాయం చేస్తే వారి మార్గాలు నీ కృప చూపు నాయన, మెండైన దీవెనలు దయచేసి నాయన శాంతి సమాధానం సంతోషం జీవన సహాయం చేసి ముందు నడిపించమని ఘనత మహిమ పాప నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామం తండ్రి మీరు మిక్కిలి మీద అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. God bless you. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మేము దైవజనాన్ని మేము అంత భయపడినా ప్రతి ఒక్క మేము అంత బలపడ్డాను ప్రతి ఒక్క బిడ్డలు కూడా హల్లెలూయా దేవుని స్తోత్రం చెప్పేసి దేవుని నామమున క్ల దేవుని చప్పట్లు కొట్టి ఘనపరచండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Will meet to tomorrow morning six thirty. Be happy. God bless you. Be happy every day, not only one day. Be blessed. God bless you all.